అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCooking teluguకి స్వాగతం. ఈరోజు ఒక బ్రహ్మాండమైన ఈజీగా చేసుకోగలిగే టిఫిన్ రెసిపీ చూడబోతున్నాం. శనగలతో మంచి మెత్తగా టేస్టీగా ఉండే అట్లు చేసుకోబోతున్నాం. సో రండి ఈ రెసిపీ ఎలా చేయాలో చూద్దాం. ఇక్కడ నేను రెండు వందల యాభై ఎంఎల్ కప్ మెషర్మెంట్లో ఒక కప్ అంతా శనగల్ని ఒక ఆరు గంటల పాటు నానబెట్టి ఉంచాను. నీళ్లు వడగట్టేసి శనగల్ని మిక్సర్ జార్లో వేసుకోవాలి. వీటితో పాటు మూడు పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క, ఒక టీ స్పూన్ జీలకర్ర, కొన్ని కరివేపాకులు, పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ ఇంగువ, ఒక టీ స్పూన్ ఉప్పు, కొద్దిగా కొత్తిమీర, అరకప్పంత పెరుగు వేసి ముందు నీళ్లు వేసుకోకుండా రుబ్బుకోవాలి. కాస్త నలిగిన తర్వాత కొద్దిగా నీళ్లు వేసి ఒక్కసారి రుబ్బుకోవాలి. మిశ్రమం పల్చగా కాకుండా ఇక్కడ కాస్త గట్టిగా ఉంటేనే బాగుంటుంది. రుబ్బిన తర్వాత మిశ్రమంని గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేయొచ్చు. ఇప్పుడు ఇందులో తరిగిన అరకప్పు చిన్న ఉల్లిపాయలు వేసుకోవాలి. మీ దగ్గర కనుక చిన్న ఉల్లిపాయలు లేకపోతే పెద్ద ఉల్లిపాయలని సన్నగా తరిగి వేసుకోవచ్చు. ఇప్పుడు చూస్తే మిశ్రమం కాస్త గట్టిగా ఉంది. సో కొద్దిగా నీళ్లు వేసి పలచగా చేసుకుందాం. కాస్త అట్లు వేసుకోవడానికి వీలుగా ఉండేట్టు మిశ్రమంని కలుపుకోవాలి. సో మన శనగలతో అట్లు చేసుకోవడానికి కావాల్సిన మిశ్రమం రెడీ అయిపోయింది. ఇప్పుడు అట్లు వేసుకుందాం. దీనికోసం నాన్ స్టిక్ తవా తీసుకున్నాను. మీరు మీ ఇంట్లో ఏం వాడతారో ఆ తవా యూస్ చేసుకోవచ్చు. తవా వేడైన తర్వాత ఒక గరిటె శనగల మిశ్రమం వేసి కాస్త స్ప్రెడ్ చేసుకోవాలి. కొద్దిగా నెయ్యి చుట్టూ వేసి మీడియం మంట పైన కాల్చుకోవాలి. మీరు చూస్తే ఇది ఇన్స్టెంట్ రెసిపీ అండి. మనం ఇక్కడ మిశ్రమంని ఫర్మెంట్ చేసుకోలేదు. ఒకవైపు కాలిన తర్వాత నెమ్మదిగా ఇంకోవైపు తిరిగేసి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు కాల్చుకోవాలి. అట్లు రెండు వైపులా కాలిన తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఇదే విధంగా మిగతా మిశ్రమంతో కూడా చేసుకుంటే ఆరోగ్యానికి ఎంతో మంచిదైన శనగల అట్లు రెడీ. నేను ఈ అట్లుని కొబ్బరి పచ్చడితో సర్వ్ చేస్తున్నాను. మీరు మీకు నచ్చిన పచ్చడితో ఎంజాయ్ చేయొచ్చు. మీరు కనుక ఈ రోజు నైట్ శనగల్ని నానబెట్టుకుంటే రేపు మార్నింగ్కి సులభంగా ఈ టిఫిన్ చేసుకోవచ్చు. సాయంత్రం పూట పిల్లలకి కూడా ఇవి వేడివేడిగా చేసి పెట్టచ్చు. చట్నీ లింక్స్ కొన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీని తప్పకుండా మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop dot home cooking show dot in.